చూస్తే అందరు అదిరిపడిపోయారు. ఒక్కసారి నవాబు ముందుకొచ్చి ముఖం ఇలా అంది. నవాబు ఉలిక్కిపడ్డాడు. అక్కడ ఉన్నటువంటి విస్తర దాకా వచ్చి కూర్చుంది. స్వామిని చూసి నవ్వింది. స్వామి నవ్వాడు. మా ఆయన గొప్పవాడా కాదా అని తెలుసుకోవడానికి గోవిందమాంబకి సందేహం వస్తే ఆవిడ వండిన ఇంద్ర స్వామి వారు పోలేరమ్మని ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేది, స్వీకరించేది. నవాబు అదిరిపోయి ఏ సాబ్ ఏ క్యా అన్నాడు. ఏ హమారా గ్రామ దేవత హై, ఇస్కా నామ్ పోలేరమ్మ, ఆవిడే దేవత. సనాతన ధర్మంలో ఏ తల్లి అయినా సరే పవిత్రమైనటువంటి మనసుతో పిలిస్తే ఆ తల్లి వాళ్ళ ఇంటికి వెళ్తుందయ్యా, ఇది మా గొప్పతనం అని చెబితే మన వాళ్ళందరూ కూడా పరమతంలో నాడు అటువంటి మహనీయులు నడవబట్టి ఇలా ఉంది. మరో చిన్న వర్తమానాన్ని చెప్పి ఓ చిన్న ఉదాహరణ చెప్పి సెలవు తీసుకుంటాను. భార్య అనుమతి లేకుండా భర్త ఏ పని చేయకూడదు. భార్య అనుమతి లేకుండా భర్త ఏ పని పెట్టకుండా మాలధారణ కూడా చేయటం లేకుండా చేయకూడదు అనడానికి మరో గొప్ప వాళ్ళ గురువుగారు పిలిచారట, అయ్యా నా వయసు అయిపోయింది, ఈ ఆశ్రమానికి నేను ఇప్పటి వరకు కూడా పీఠాధిపతిగా ఉన్నాను.
ఓకే తీసుకుందామా? ఓకే, రా లక్ష్మి బాటనా. నిత్య పూజ కొంత వద్దంటున్నాడే.
కన్నయ్య, ఉండు కన్నయ్య, కన్నయ్య,
రేపు నుంచి ఫుల్ అవుతారు, ఇది అవుతారు.
ఉండు. ఏం సందట్లో పరిగెత్తానువే? మేము వచ్చేది లేదా?
ఫోన్ చేయండి, నెంబర్ అంతే కదా.
శివాయ.
ఓకే.
హరి ఓం. ఈరోజు ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు నాడు కనమలోపల్లె అష్టోత్తర మహాలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఒక ఐదు దేవాలయాలు జీర్ణోదశ నుంచి మరియు కొత్తగా సూర్యభవన్ గుడి నిర్మించడం. ఈ కార్యక్రమానికి గణపతి సచ్చిదానంద స్వామి గారు ఆశీస్సులతో, అలాగే ఆ, విరజానంద తీర్థ స్వామి గారు, కృష్ణమాచార్య స్వామి గారు, అలాగే శివదర్శనానంద స్వామి గారు ఇన్వైట్ చేయడం జరిగింది, ఆహ్వానించడం జరిగినది. కొన్ని కారణాల వల్ల రా వాళ్ళు రాలేకపోయినా ఒక స్వామి మటుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో పంచముఖ వినాయకుడు, నీలకంఠేశ్వర స్వామి, అలాగే ఉమాదేవి, నెమలివానిపై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సూర్యభగవానుడి గుడి ప్రారంభించడం జరిగినది. భక్తాదులకు ఒక వెయ్యి మందికి అన్నప్రసాదము వితరణ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మా దేవస్థానం కమిటీ తరఫున ధన్యవాదాలు.
కళ్యాణం
కళ్యాణం కాదనుకుంటా, అంతే.
కళ్యాణం కాదు. ఓకే. నిర్మాణ సమయం ఉంది మనకు అంటే మనకు దగ్గర కావాలి.
temple ఉంది ఆల్రెడీ, నువ్వు చెప్పు ఊరికి వెళ్ళామని చెప్తే.
పల్లి శివాలయం నందు జీర్ణోద్ధరణ కార్యక్రమంగా విగ్రహాల పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి భక్తులుగా మేము హాజరవడం జరిగింది. ఇందులో ప్రత్యేకంగా సప్తాస్వరథమారూఢం మహానుభావుడు సూర్యదేవుడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో సూర్యదేవుడి విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా సూర్యదేవుని గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఏమంటే, జీవకళ, మహానుభావుడు ఎందు జీవకళ ఉట్టిపడుతూ సాక్షాత్తు సూర్యదేవుని దర్శనం చేసుకున్నట్లు ఉంది. మా పూర్వజన్మ సుకృతంతో మాది కాజీపేట మండలం, మాకు ఏఈగా పనిచేస్తున్న శ్రీ ఇది గారు ఆయన పిలిచి మమ్మల్ని ఇది చేయడం జరిగింది. ఆయన పుణ్యంతో మాకు ఈ దర్శన భాగ్యం కలిగింది. ధన్యవాదాలు.